Hi friends, welcome back to our channel Vlogs of kundana srinivas. Hi friends, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ వీడియో వచ్చి శుక్రవారం పూజ వీడియో అనమాట. సో చిన్న వీడియోయే తీశాను. సో నేనే తీశాను, ఎవరు లేరు, పిల్లలు ఎవరు అని చెప్పి. సో చూడండి, పూజ గది అయితే ఇలా రెడీ చేసుకున్నాను. సో రెడీ చేసుకొని దీపారాధన అయితే చేసుకున్నాను. సో దీపారాధన చేసుకున్నప్పుడు మా పాప అయితే వచ్చిందండి, నేను చేస్తానని చెప్పింది. సో మా పాప అయితే చేస్తుంది చూడండి. సో ఈరోజు ఫ్రైడే కదా, సో అందుకని చెప్పి వీడియో పెట్టాను. ప్రతి ఫ్రైడే ఎలాగా పూజ వీడియో ఉంటుంది కదా అని చెప్పని. సో ఇది కూడా చిన్నగా అలా తీసాను అనమాట. సో చూసారు కదా, మనం పూజ అయితే ఇలా చేసుకున్నాం శుక్రవారం. సో ఈరోజు అయితే మామిడి పళ్ళు ఉంటే పెట్టానండి దేవుడి మూలని. సో చూడండి, మా పాప హారతి అయితే ఇచ్చేస్తుంది. సో ఇక్కడ అయిపోయిన వెంటనే తులసమ్మ దగ్గర పూజకైతే మనం సో రెడీ చేసుకోవాలన్నీ. చూడండి ఫ్రెండ్స్, తులసమ్మ పూజ అయితే స్టార్ట్ అవుతుంది. మొత్తం అంతా నీట్గా కడుక్కొని సో పసుపు అయితే రాసుకుంటున్నాను. ఇవి రాసుకున్న వెంటనే బొట్లు అయితే పెట్టుకోవాలి. సో రాత్రి అంతా కడిగినప్పుడే తులసమ్మను కూడా కడిగేస్తాను. మళ్ళీ ఉదయం లేసి మంచినీళ్ళతో కడుక్కొని పసుపు రాసుకుంటాను. సో అది అలవాటు అనమాట నాకు. చూడండి, కింద కూడా పసుపు రాసుకుని అప్పుడు ముగ్గు వేసుకుంటాను. సో చూసారు కదా. సో ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thank you so much friends. ఇంకా ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో నేను మాట్లాడడం ఏమైనా తప్పుగా అనిపిస్తే సారీ అండి. కొత్తగా ఛానల్ పెట్టాం కదా, మనకైతే సరిగ్గా మాట్లాడడం అయితే రావట్లేదు. చూసారు కదా, బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. పెట్టుకున్న వెంటనే ఇక్కడ కూడా తులసమ్మ దగ్గర కూడా దీపారాధన అయితే చేసుకోవాలి. చూడండి. సో వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తేనే కదా అందరికీ వెళ్తుంది వీడియో. చూడండి, ముగ్గు పిండితో బొట్లు అయితే ఇలా వేసుకుంటున్నాను. సో వేసుకున్న వెంటనే కిందన కూడా బొట్టు పెట్టి ముగ్గు పెట్టేసి సో దీపారాధన అయితే చేసేస్తాను. చూడండి, ఇలా అయితే ముగ్గు అయితే వేసుకున్నాను. సో అన్నీ అయితే రెడీ చేసుకున్నాను. దీపారాధన కూడా చేసేస్తున్నాను చూడండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు లైక్ చేస్తేనే కదా అందరికీ మన వీడియో అయితే రీచ్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి హార్ట్ఫుల్గా. సో చూడండి, తులసమ్మకైతే మనం హారతి అయితే ఇచ్చేసుకుంటున్నాం. చూసారు కదా, మన శుక్రవారం పూజ అయితే ఎలా సింపుల్గా అయితే చేసుకున్నాం. సో మీరు ఎలా చేసుకున్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, తులసమ్మ దగ్గర పూజ అయితే అయిపోయింది. సో చూడండి friends. Okay friends, bye bye. మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా.